హలో అందరికీ, ఇవాళ మనం palakura ullikaram ఎలా తయారు చేసుకున్న చూద్దాం. ఫస్ట్ మూడు ఉల్లిగడ్డలు కట్ చేసి మిక్సీలో వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి పొట్టు తీసుకోకుండా వేసుకున్నాను. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాను. తగినంత ఉప్పు వేసుకోవాలి. జీలకర్ర బరకగా పట్టుకోవాలి, కచ్చపచ్చగా ఇలా పంటికి తాకే విధంగా పట్టుకోవాలి వెల్లుల్లి కానీ ఉల్లిపాయ కానీ. తర్వాత స్టవ్ ఆన్ చేసి నూనె వేడెక్కాక ఆవాలు చిటపట్లాడాలి. ఆవాలు చిటపట్లాడాక జీలకర్ర వేసుకొని అది చిటపట్లాడాలి. తర్వాత మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి. తర్వాత కరివేపాకు కరివేపాకు వేగాక బరకగా పట్టుకున్న ఉల్లికారం వేసుకొని ఉడికించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ ఉల్లికారం ఎంతసేపు ఉడికిస్తే అంత అంత సూపర్గా టేస్ట్ వస్తుంది. తర్వాత పసుపు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి, లేకపోతే ఉల్లికారం మాడిపోతుంది. తర్వాత వేయించిన ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఈ palakura చిన్న చిన్నగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసి తీసేయాలి. palakura ఎంత చిన్న చిన్నగా కట్ చేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఉల్లికారం ఉడకాలి, నూనె పైకి తేలాలి. ఈ విధంగా ఉడికాక palakura వేసుకోవాలి. ఉల్లికారం ఎంత ఉడికిస్తే అంత టేస్ట్ వస్తుంది. ఇలా palakura వేసుకొని కలుపుకోవాలి. ఈ పాలకూరలనే ఎక్కువ నీ నీటి కంటెంట్ ఎక్కువ ఉంటుంది.
ఈ విధంగా మగ్గాక మసాలా పొడి వేసుకోవాలి. కొంచెం వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని పాలకూర పూర్తిగా మగ్గిపోయేంత వరకు ఉడికించుకోవాలి, నూనె పైకి తేలేంత వరకు. ఈ విధంగా ఉడికించుకుంటే palakura ullikaram రెడీ రెడీ అయినట్టే. ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, వేడివేడి అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది.